Hi friends, welcome to our channel Vidyasri smartvideos. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటో చూసేయండి. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇక వీడియో అయితే చూసేయండి. అమ్మ వాళ్ళ గార్డెన్ అండి. garden అంటే మీకు చాలా ఇష్టం కదా, తప్పకుండా అమ్మ వాళ్ళ ఇంటి
పూలు బాగుందండి.
పువ్వులు భలే ఉన్నాయి.
దగ్గరికి వచ్చానంటే garden video అయితే చేస్తాను. చాలా అందంగా ఉన్నాయి.
గులాబీ వచ్చేద్దాం,
దేవుడి ఇటువంటిది ఒక చెట్టు పట్టుకెళ్ళాలమ్మా.
మిగిలిపోద్దాం అనుకున్నా అక్కడ వేసాను.
చిన్న చెట్లు అవి ఉంటే తీసుకుని ఇంటి దగ్గర చాలా
ఎక్కడే
లోపల
బాగుంటాయి తెలుసా దేవుడికి పెట్టడానికి.
పెద్ద
చూడండి,
మా ఇంటి
కన్మరికలు ఆల్రెడీ ఉన్నాయి ఎస్కోట్లో.
ఒకటండి అయితే ఇలాంటివా మొక్కలు ఉన్నాయా?
దీని విత్తనాలు ఉంటాయమ్మా.
మొక్కలు
జాంకాయలు జాంకాయలు చూడండి ఫ్రెండ్స్. అమ్మో నాకు ఎంతో ఇష్టమైన జాంకాయలు. మేము జాంకాయలు అయితే తినాలి. ఇక్కడ చిలక కొట్టిందన్న, ఎలా ఉంది?
చిలక కాదు,
పిలిచినా పలకలేదా?
జాంకాయలు చూడండి, రెండైతే ఉన్నాయి. తప్పకుండా నేను వచ్చేటప్పటికి కన్ఫర్మ్గా ఒక్కటే నాకు దొరుకుద్ది.
అయిపోయింది నూర్పు.
అవి పచ్చికాయలు. అవి పచ్చికాయలు.
అయినా తినిపిస్తాను, నాకు ఇష్టం.
మరి జాంపట్ల నేను
నేను వచ్చినప్పుడు ఎప్పుడు జాంకాయలు తింటే ఏమంటారు తెలుసా, పచ్చి కాయలైనా సరే ఇంకా నువ్వు తెంపేస్తావు పద్మ, పండ నువ్వు అంటారు. తినడానికి పర్లేదండి, మరీ అంత కాపైనా సరే పర్వాలేదు. ఫ్రెష్గా దొరకడమే కష్టం. జాంకాయలు ఇంకంతే ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి అన్నీ కూడా.
అది బాగుంటుంది తులసి పువ్వు, అరటి పువ్వు.
అబ్బా, ఈ అరటి పువ్వు కూర కూడా వండుతారు చాలా.
అతి
దూరం నుంచి తీయమ్మా,
దూరం నుంచి రావట్లేదు, అడ్డం ఆకులు అడ్డం వచ్చి.
ఇంకా దూరంగా వెళ్ళండి ఫ్రెండ్స్. అరటిగెల అయితే వేసింది. అప్పుడు మనం ఒకసారి వచ్చేటప్పుడు అరటిగెల మనం తెంపాం కదా, ఇది రెండోది. చాలా పెద్దది వచ్చింది ఇది. అప్పుడు వచ్చింది స్టార్టింగ్ వచ్చింది కొంచెం చిన్నది.
మూడు గేర్ల మూడు కాయలు
అయినా అరటి చెట్టు కూడా కొట్టేస్తారు, ఒక గెల కాస్తుందమ్మ ఒక అరటి చెట్టుకి. అయితే ఇది చాలా బాగుంది. ఈ పువ్వు కూర కూడా వండుకుంటారండి, చాలా టేస్ట్ ఉంటుంది.
పువ్వు చాలా బాగుంటుంది.
మనమైతే ఇప్పుడు వచ్చి వండలేదులేండి. ఇప్పుడు ఇది తెంపకూడదు కదమ్మా, ఇది తెంపివచ్చా?
వండితే అవేమి ఎరిసేసింది తెంపి
తీసాను.
అరిసి, సలివిడి, లడ్డు అండ్ అరటిపండు ఊర్లో పంచారు. మ్యారేజ్ అయితే పెళ్లి సీజన్ కదా. ఎలా ఉందన్నా
కవరా ఇదేనా?
సూపర్. అసలు అరిసి తిన్నామంటే ఇష్టం ఉండదు, అయినా సరే తింటున్నా అంటే ఎందుకో చిన్న ముక్కు తినాలనిపించింది ఈ మూమెంట్లో. ఇక్కడ జామ చెట్టు చాలా ప్రశాంతంగా ఉంటుంది బాబు. ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది అన్న పెద్ద అరటిగలు తెలుసా, చాలా పెద్దది. చెట్టు కూడా వాలిపోయినట్టు అయిపోతుంది. వాటిలో భోజనం చేస్తే చాలా బాగుంటుంది.
ఉమ్.
కనకాంబరాల చెట్టు, చేమరపాయలు దింపుదాం ఇప్పుడు.
కాకినాడలో మరి
ఫ్రెండ్స్ ఇవి చెట్లకి ఇంకా కాయడం అయితే అయిపోయింది సీజను. చాలా బాగా కాసాయి కదమ్మా,
అవి ఇప్పుడు ఇంకా మూడు
నల్లగా ఉన్నాయి.
ఈ నల్లగా ఈ యొక్క
ఈ కలరు ఎన్ని రకాలు, green, purple colour and black,
మళ్ళీ ఎరుపు వచ్చేస్తాను.
red, green.
ఏ ఎరుపు?
Friends అమ్మ గారెలు అంటే సూపర్గా ఉంటాయండి. మాకైతే అలా రావు, మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాం కానీ ఎంత పర్ఫెక్ట్గా అయితే నాకైతే కుదరవండి. మంచి క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఈ గ్రేవీ వేసుకొని తింటే ఇంకేమైనా ఉందా, సూపర్ సూపర్ అండి. ఒకసారి నేను తింటాను, ఎలా ఉందో ఏంటో చెప్తాను, చూసాయండి. నేనైతే 3 గారెలు అయితే వేసుకున్నానండి. చాలా ఎక్కువ గారెలు ఉన్నా సరే నేను 3 కన్నా ఎక్కువైతే తినలేను. చాలా బాగున్నాయండి. ఆ గ్రేవీ వేసుకోపోయినా నార్మల్గా తినేవచ్చు, అంత బాగున్నాయి. ఫ్రెండ్స్ భోజనం అయితే చేసేసాము. అమ్మ వచ్చి గారెలు అండ్ చికెన్ వండారు. ఇక్కడ వచ్చి పువ్వులు అయితే కోస్తున్నామండి, ఎందుకంటే ఒక షార్ట్ కనేసి పువ్వులు అయితే కోస్తున్నాము. చాలా బాగా రావాలని మీరు కోరుకోండి. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే. ఈ చెట్టు ఒకటి పట్టుకెళ్ళాలి మనకి, దేవుడికి చాలా బాగుంటాయి. రోజ్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి, చిన్న రోజెస్ ఉంటాయి కదా అలాంటి రోజ్ ఫ్లవర్స్ లా ఉన్నాయి. ఇక్కడ చందు గారు మాట్లాడుతున్నారు, ఇంకా కామెడీ అయితే చేస్తున్నారు, అందుకని అలా నవ్వుతున్నాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది అలాగా మొక్కల్ని దగ్గర కూర్చొని కొయ్యటము, చాలా బాగుంది. ఆ ఫ్లవర్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. స్టార్టింగే చూపించాను కదా వీటిని.
ఇది.
మామూలు కాదు తెలుసా.
అన్న నీకు భయం ఏంటి?
అంతే నిజమేనమ్మా ఆ మాట తాగి.
అలాగ అనాలి పద్మ.
ఇప్పుడు ఎక్కడికైనా పిలుస్తా.
ఇప్పుడు ఏం
దా.
ఏంటి దీనికి వేసుకుందామా?
చెప్పండి.
ఒకసారి వీడియో చూపిద్దాం.
చూపించలేదు ఇంతకుముందు. ఆల్రెడీ ఇంతకుముందు చూపించావు కదా.
చూపించలేదు. అమ్మా
నా కవర్ చేసి పద్మ పూలు
మామూలుగా
వచ్చే పద, అక్కడ కవర్ చేయండి చూద్దాం.
మన ఇంట్లో
పా
మన ఇంటికాడ చూసుకుందాం కదా.
పా. పల్లెటూరు చూడండి, పల్లెటూరు ఎలా ఉంది.
ఎవరమ్మా?
పల్లెటూరు పల్లెటూరు.
పెళ్ళికూతురా? పల్లెటూరు రోడ్డు వేస్తారమ్మా.
ఎలక్షన్ ముందు అన్నీ వేస్తారు మానవులకి, మనకి ముందే ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళిందాక మొత్తం వేసింది.
కరివేపాకు చెట్టు, కరివేపాకు తెంపడానికి
అంటే
కట్టియా ఎదురు ఎదురు కట్టి
ఎంత ప్రయత్నమో చూడండి. చాలా పెద్ద చెట్టు మొత్తం తెంపేశారు, ఎందుకంటే ముదిరిపోయింది ఆకు మొత్తం. అందుకనేసి తెంపేసేటప్పటికి ఇలా అయితే అయిపోయింది. ఇప్పుడు మొత్తం చెట్టు అంతా చిగురెడుతుంది. చాలా పెద్ద చెట్టు అండి. జామ చెట్టు కూడా కొట్టేస్తారు. ఇంకా జామ చెట్టు కూడా చాలా పెద్దది అయిపోయిందని. ఇది మన గార్డెను, అది చిన్నాన్నల గార్డెను. ముందు వచ్చాం వెళ్ళాం కదా.
నువ్వు రా పద్మ, తెంపు.
జామ చెట్టు, జామకాయలు అయితే ఇదైపోతుంది.
జామ చెట్టు నరికేసాడు అత్తయ్య.
ఇక్కడ వచ్చి దానిమ్మ చెట్టు. మా అమ్మ కరివేపాకు తెంపుతుంది. హాయ్ హాయ్. అక్కడ జామ చెట్టు మా అమ్మ తెంపుతుంది కదా.
నువ్వు కూడా కొంచెం అందిస్తే తెంపుతుంది తొందరగా.
వస్తాను కానీ చెల్లి రావట్లేదు, చెయ్యి నొప్పి కదా.
అవును మరి అల్లుడికి చేయలేకపోవచ్చు.
ఆకు అన్నది ఇదో అది అంటే
అజంట
బాగా పెరిగిపోయింది పైకి.
చాలా పెద్ద చెట్టు నాన్న.
పట్టుకో.
బాగా
చూడండి, చెట్టు వంగిపోకుండా కర్ర దన్ను దన్ను అంటారు. చాలా పెద్ద చెట్టు. కరివేపాకు బ్యాగ్ అండ్ పువ్వులు బ్యాగులు మాత్రం
బాగున్నాయి. చీరలు ఇచ్చిన ఈ రెండు ఒకనాటి నీకు ఒకనాటి ఇది
బ్యాగులు చాలా బాగున్నాయి క్యారీ చేయడానికి కదా.
ఈ రెండు ఈ
మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అయింది.
దుఃఖంలాగా
చీరలు తీసి
మీ అమ్మకి మీ అక్కినా
అక్కకి అమ్మకి చీరలు తీశారు కూడా.
పద.
ఇగండి ఆ చీర చూపిస్తానండి వచ్చింది. ఫ్రెండ్స్ నిమ్మ చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు. ఎప్పుడు కాయలు కాస్తాయా అని చూస్తున్నాను నేనైతే, ఎందుకంటే అంత ఆకు కూడా అలా ఉంది, కాయలు కూడా అలా ఉంటే బాగుంటుంది.
రా తీసా.
ఇక్కడ దొండకాయ పదిగుంటుంది, చిన్నది మళ్ళీ వచ్చేసినట్లుందమ్మా. ఇదిగోంటే దొండకాయ పొద, ఇది చాలా ఎక్కువ పెద్ద పొద ఉంది, ఇది నరికిసారంట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. విజయం ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాము. విద్దు అలిగింది, సాయిబాబు వచ్చేస్తున్నాడు. మేము బైక్ మీద వచ్చాము. సాయి చూడండి సైకిల్ మీద వస్తున్నాడు చిన్నగా. బాబోయ్ భయం వేస్తుంది సాయిబాబు చిన్నగా.
సైకిల్ బండి రా, బయలుదేరు, టైం అవుతుంది రా అమ్మా. బయలుదేరుదా సైకిల్ ఇదో
ఇప్పుడు కనిమెరకు వెళ్తున్నాం మా ఊరు.
తీసుకురా. ఇదో ఫోన్ వరకు
అమ్మో ఏంటి అమ్మ ఇంటి దగ్గర లగేజ్, అమ్మాలకి ఏం పట్టుకెళ్ళిపోయింది బ్యాగ్ పట్టి చావు. బయలుదేరండి అమ్మా,
టైం ఉంది, టైం పదండి పదండి బయలుదేరదాం, టైం ఉంది పదండి
ఊరెళ్దాం. నానమ్మ మన ఇంటికి. విద్య రావా?
మన ఇంటికి.